హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇగో మా అమ్మమ్మ మామిడికాయ పచ్చడి పెడుతుంది. మాదే పచ్చడి, నాకు పచ్చడి పెట్టరాదండి అసలు. నేను నా మ్యారేజ్ అయినా కాంచి ఒక్కనాడు నేను పచ్చడి పెట్టలేదు, మా అమ్మే వచ్చి పెట్టిపోతుంది. ఇగో చూడండి, మీ సైడ్ పచ్చడి స్టార్ట్ చేశారా? మేమైతే పచ్చడి పెట్టుకుంటున్నాం. ఏ విధంగా పెడతారు అనేది, కిలో వక్కలకు అర్ధపావు కారం అట. మా 5 కిలోల వక్కలు అయినాయి. కిలో వక్కలకు అర్ధపావు కారం, కిలో వక్కలకు పావు కిలో ఉప్పు, మసాలా, మన జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి, ఇవన్నీ కలిపి పెడుతుంది. మీరు ఏ విధంగా పెడతారో కామెంట్ రూపంలో చెప్పండి. ఇగో మా పచ్చడి స్టార్ట్ అవుతుంది చూడండి. మా అమ్మ అన్నీ కలిపి మళ్ళీ అందులో కొంచెం పచ్చి నూనె కూడా కలుపుకుంటే మంచిగా పచ్చడి కూడా ఎర్రగా ఖరాబు కాకుండా ఉంటుందట. మీరు ఏ కారం పొడి పోస్తారు? దుకాణంలో కారం పొడి పోస్తారా? మేమైతే కాయలు తీసుకొని పట్టించుకొని పట్టించిన కారమే ఆకు పొడి పోస్తాం. చూడండి ఫ్రెండ్, ఇగో పెడుతుంది మా అమ్మ. నూనె ఇట్లా వేరే చూడండి. ఇగో ఫస్ట్ ముందుగాల మేము నూనె వేడి చేసుకొని చల్లార్చుకున్నాక పచ్చళ్ళు కలపడానికి నూనె చల్లారినాక అలా పోయడానికి చాలాసేపు చల్లారిందండి. ఎందుకంటే ఇది ఎండాకాలం కదా, నూనె చల్లారడానికి చాలా టైం పట్టింది. మా బాబు చూడండి గంట పెట్టి అలా పెడతాడు. ముందుగానే వక్కలల్లా మసాలా కలిపిందండి, జీలకర్ర మెంతుల పొడి కలిపి. ముందుగాల వక్కలను ఉప్పేసి కడగాలన్నట. ఉప్పేసి కడితే దాంట్లో ఉన్న చేదు అనేది పోతుందట. మీరు ఏ విధంగా పెడతారో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఇగో ఎల్లిపాయ ముద్ద కలుపుతుంది మా అమ్మ.
ఎస్, కలుపుతుంది.
ఎల్లిపాయ ముద్ద కలిపి మళ్ళీ అందులో కొన్ని పచ్చి ఎల్లిపాయలు కూడా వేస్తుందట. పోపుకైతే మళ్ళా పోపుకైతే కొన్ని గర్భాలు తీసినవి వేస్తారు చూడండి. అగో మా బాబు గంట పెట్టి అలా పెడతాను. చూడండి ఫ్రెండ్, పచ్చడి తయారైతుంది. మా బాబు చూడండి గంట పెట్టి అలా పెడతాడు. పచ్చడి చుట్టూ అందరు కూర్చున్నారు.
అగో ఎల్లిపాయ ముద్దేస్తుందండి, కారంలో కలుపుతుంది. కొంచెం కారంలో కొంచెం పచ్చట్ల మన మామిడికాయ వక్కలలో కలుపుతుంది. మీరు ఏ విధంగా పెడతారో, మీరు ఎంతకు ఎంత కలుపుతారో మీరు చెప్పండి. కానీ మా అమ్మ పెట్టే పచ్చళ్ళు అయితే మస్తు ఉంటాయండి. మేము నిరుడు పచ్చడి పెట్టుకున్నాం, ఇంత ఖరాబు కాలేదు. మళ్ళీ ఆ వక్క ఎట్లుంది అట్లుంటుంది. ఎందుకంటే కాయలు మంచి పుల్లటి కాయలు. పోయి నూనె పోయి చేయగలుగుతుంది నాని, చల్లారిందే కదా పొయ్యి.
పోతానా పోతానా.
చూడండి ఫ్రెండ్, నూనె పోస్తుంది. 5 కిలోల వక్కలకు కిలోన్నర నూనె పోసింది. అంతకంటే ఎక్కువ పోస్తారా తక్కువ పోస్తారా తెలియదు. కాకపోతే ఎక్కువ తక్కువలు అయితే నూనె తర్వాత అయినా తక్కువ పడితే నూనె పోసుకుంటాం మేము. మీరు ఒక్కసారే పోస్తారా లేకపోతే ఇంత కలుపుకున్నాక తర్వాత పోస్తారా అనేది చెప్పండి. మా తెలంగాణలో అయితే స్టార్ట్ చేశారు.
జీలకర్ర అందులోనే ఉన్నది.
మాది పక్కా తెలంగాణ. మామిడికాయ పచ్చడి అంటే అందరికీ నోరూరుతుంది. ఎందుకంటే ఎండాకాలం కదా, ఉడుకుడుకు అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది. ఓకేనా? బాయ్ మరి.